పాపము చేయకుండా ఎవరు ఉండరండి. దేవుడు చెప్పాడు, నీతిమంతుడు లేడు, అందరూ పాపము చేసి 3:23 రోమపత్రికలో చాలాసార్లు మనం చదువుకుంటాం. అయితే దేవుడు మరి మన నుండి ఏం ఆశిస్తాడు అన్నప్పుడు దిద్దుకోవాలి. ఆయన గద్దింపులు విన్నప్పుడు, ఆయన మనల్ని సరిదిద్దుతున్నప్పుడు దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఓకే, దేవుడు నన్ను గద్దిస్తున్నాడు, దేవుడు నన్ను సరిచేస్తున్నాడు అని మనం గమనించుకోగలగాలి. అలా ఎప్పుడు మనం గమనించుకుంటామంటే మన మీద మనకి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ లేనప్పుడు, మనల్ని మనం గొప్పగా ఊహించుకున్నప్పుడు, నేను గొప్ప వ్యక్తిని, నేను దేవుడు పని చేసేస్తున్నాను, నేను దేవుని వాక్యం చెప్పేస్తున్నాను, ఎప్పుడైతే మన మీద మనం ఒకలాంటి ఒక గర్వంతో, ఒక స్వాభిమానంతో ఉంటామో దిద్దుబాటును మనం స్వీకరించలేము. అర్థమవుతుందండి? ఆ రోజు ఆదాము అవ్వలకి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇవాటికి కూడా మనకు అవకాశాలు ఇస్తూనే ఉంటాడు.